రోడ్లు గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి రోడ్లను రద్దు చేసి బేగంపేట బెజ్జంకి బేగంపేట డబుల్ రోడ్డు పనులు గతంలో 2023లో 5 కిలోమీటర్ల దూరం వేసినటువంటి రోడ్డు ఇంకా 2 కిలోమీటర్లు వేసడానికి 2 సంవత్సరాలు కట్టింది. కంకర పోసి ఉన్నది. దాన్ని బీటీ వేయటానికి ఇదివరకు కూడా చొరవ తీస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే రోడ్డు అధ్వాన పరిస్థితిలో ఉన్నది. ఇదే కాకుండా గతంలో మంజూరైనటువంటి రోడ్లు బెజ్జంకి టు వయా కల్లెపల్లి రేపాక, బెజ్జంకి రేపాక రోడ్డు, మళ్ళా శీలాపూర్ టు గుండారం, పెరకబండ టు చిన్నకోడూరు రోడ్డు, మరియు బెజ్జంకి పోతారం డబుల్ రోడ్డు, బేగంపేట తోటపల్లి బేగంపేట, ఇటువంటి వివిధ రకమైనటువంటి దేవక్కపల్లి టు వర్కోలు, గాగిల్లాపూర్ నుండి రామచంద్రాపూరు, దాచారం టు వీరాపూరు, ఇటువంటి మెయిన్ రోడ్లు రేగులపల్లె నుంచి రేగులపల్లె ఊరి వరకు ఉన్నటువంటి రోడ్లను క్యాన్సిల్ చేసినటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వం రాగానే ఇటువంటి క్యాన్సిల్ చేసిండు. క్యాన్సిల్ చేసిన నిధులను మళ్ళీ తిరిగి రాబట్టి ఇటువంటి రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలి. ఇది ఆరంభం మాత్రమే. రోడ్లు పూర్తి అయ్యేదాకా ఇంకా ఉధృతమైనటువంటి నిరసనలు చేస్తామని ఈ మా నాయకత్వం బీఆర్ఎస్ ఆదేశించినటువంటి హరీష్ అన్న మరియు రసమయి బాలకిషన్ కేటీఆర్ గారి ఆదేశానుసారంగా అనేకమైనటువంటి ఉద్యమాలు చేపడతామని ఇక్కడ నుండి మనము అందరము బయలుదేరి వివిధ రకాల మార్గాల నుంచి బెజ్జంకి వెళ్ళి బెజ్జంకిలో కూడా మనము అంబేద్కర్ వినతి పత్రం ఇవ్వాలి. కూడలిక కాడ మనం మాట్లాడుకొని నిరసన తెలపాలి అక్కడ అని కార్యకర్తలందరూ రాగలరని కోరుతున్నాం.
పబ్లిక్ మేము ఇబ్బంది అయితే మాకు చెప్పండి సార్. మేము ధర్నా చేసినా రాస్తా చేసినా మరి ఎట్లా సార్? ఇప్పుడు అట్లా బండ్ల మీద పోతారు, ఇట్లా నడిచిపోతారు. ఇక మేము పోవడం
బేగంపేటలో మరియు బెజ్జంకి అంబేద్కర్ దగ్గర నిరసన చెప్తామని గత నిన్నటి రోజున మన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏసీపీ గారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. శాంతియుతంగా చేస్తామన్నాం. బేగంపేటలో నిర్వహించి బెజ్జంకి కూడలికల్లో కూడా మండల్లో ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి రోడ్లను విధ్వంసం అయినాయి. వాటిని మళ్ళా తిరిగి మంజూరు ఇప్పించి చేయాలని, మంజూరైన రోడ్డును బెజ్జంకి టు బేగంపేట డబుల్ రోడ్డును పని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ మేము బెజ్జంకి మండల హెడ్ క్వార్టర్లో ప్రధాన కూడలికల కాడ అర్ధనగ్న ప్రదర్శన చేయంగా అమానుషంగా మన పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఏమైనా చర్య అని భావిస్తున్నాము. తక్షణమే ఎమ్మెల్యే గారికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మండల పర్యటనలో ఉన్నందున వలన మమ్మల్ని అరెస్ట్ చేయించడం జరిగింది. మేము షెడ్యూల్ పెట్టుకొని ఆయన వచ్చిన తర్వాత షెడ్యూల్ పెట్టుకొని అవహేళనగా ఇటువంటి నిధులు తక్షణమే మంజూరు చేయాలనే ఉద్దేశంతో మేము శాంతియుతంగా నిరసన చేస్తే పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసినారు.